భక్తులు కోరిన కోరికలు నెరవేరుస్తూ ఎంతో ప్రసిద్ధి చెందిన వెంకటేశ్వర స్వామి వారిని శ్రీహరి, ఏడుకొండలవాడు, వడ్డీ కాసులవాడు, గోవిందుడని రకరకాలుగా పిలుచుకుంటూ ఉంటాం. అయితే స్వామివారిని దర్శించుకునే భక్తులు తప్పనిసరిగా స్వామివారిని గోవిందా గోవిందా అనే పేరుతో పూజించటము మనం చూస్తూనే ఉంటాం. అయితే స్వామివారిని ఈ విధంగా గోవిందా అని పేరుతో పూజించగల కారణం ఏంటో కథ ఒకటి ఉంది, అది విందాం ఇప్పుడు. పురాణాల ప్రకారం ఒకరోజు వెంకటేశ్వర స్వామి అగస్త్య ఆశ్రమానికి వెళ్ళి, నన్ను శ్రీనివాసుడని పిలుస్తారు, మీ ఆశ్రమంలో చాలా గోవులు ఉన్నాయి కదా, నాకు ఒక గోవు కావాలని అడగటంతో అందుకు అగస్త్య మహాముని సంతోషపడి, స్వామి నేను మీకు గోవులను ఇవ్వడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ వేదాల ప్రకారం పత్ని లేనిదే గోదానం చేయకూడదు, కనుక మీరు సతీ సమేతంగా వస్తే సంతోషంగా మీకు గోదానం చేస్తానని చెప్పటంతో శ్రీనివాసుడు అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. అయితే ఆశ్రమంలో అగస్త్యుని లేని సమయంలో శ్రీనివాసుడు పద్మావతిని వెంట పెట్టుకొని ఆశ్రమానికి వెళ్ళి అగస్త్యుడి శిష్యుణ్ణి నన్ను మీ గురువుగారు రమ్మన్నారు, గోదానం చెయ్యాలంటే సతీ సమేతంగా రమ్మని చెప్పారు, గారి ఆజ్ఞ మేరకు సమి సతీ సమేతంగా అను కనుక నాకు గోవు ఇవ్వు అనటంతో అందుకు శిష్యుడు తన గురువు లేనిదే గోవులను ఇవ్వడానికి కుదరదని చెప్పేస్తాడు. మీరు గురువు ఉన్నప్పుడు రావాల్సింది అని కూడా అంటాడు. ఈ మాట విన్న శ్రీనివాసుడు ఎంతో ఆగ్రహంతో తిరుమల కొండ వైపు నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. ఆశ్రమానికి వచ్చిన అగస్త్యుడితో శిష్యులు జరిగిందంతా చెప్పగా దాంతో అగస్త్యుడు తన శిష్యులతో పాటు మరికొంతమందిని గోవును తీసుకొని శ్రీనివాసుడి దగ్గరికి బయలుదేరుతాడు. స్వామిని కొంత దూరం నుంచి చూసి అగస్త్యుడు స్వామి అని పిలిచిన అప్పటికీ ఆ వెంకటేశ్వర స్వామికి ఆగ్రహంతో అతని మాటలను పట్టించుకోనే లేడు. ఈ క్రమంలోనే అగస్త్యుడు గోవా ఇందా అని చెప్పి చెబుతాడు. గోవా అంటే ఆవు, ఇందా అంటే ఇదిగో తీసుకో అని అర్థం. అలా గోవు కాస్త గోవిందా గోవిందా కింద మారిపోయింది. రాను రాను మనం నిత్యము గోవిందా గోవిందా అనందే మనకి ఎప్పుడూ తృప్తి కూడా ఉండదు. గోవిందా గోవిందా. ఇంకోసారి ఇంకో కథ విందాం.